అడ్డాలో ఎలాంటి పరిస్థితి ఉందో ఇక్కడ అంతే ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
తమిళనాడులో ఈ ఫార్ములా ఎప్పటి నుంచినో ఉంది.
హ్మ్.
వాళ్ళ పార్టీ నాయకులు డిఎంకే అధికారులు, ఏఐఏడిఎంకే అధికారులు, డిఎంకే అధికారంలో రాగానే ఒక సెక్షన్ ఆఫ్ అధికారులు ముందుకు వస్తారు, మిగతా వాళ్ళు సైడ్ లైట్ అయిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
ఏఐఏడిఎంకే రాగానే ఇంకో సెక్షన్ వచ్చేస్తారు.
హ్మ్.
ఇది తరతరాలుగా జరుగుతుంది. కాకపోతే ఇద్దరూ కూడా అధికారులు ఇంకొకళ్ళ మీద కేసులు పెట్టుకునే దరిద్రం చేయలే.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ ఉన్నంతకాలం కూడా అధికారులు జోలికి పోలా, పారిశ్రామికవేత్తల జోలికి పోలా, వ్యాపారాల జోలికి పోలా, ఓన్లీ అవతల నాయకుడు వ్యాపారం జోలికి పోయారు.
హ్మ్. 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 హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ సన్ నెట్వర్క్ మీదన జయలలిత దెబ్బ కొట్టడము, జయా టీవీ మీదన వీళ్ళు దెబ్బ కొట్టడము, ఇట్లాంటివి నడిచినవి తప్పించి ఈ టైప్లో లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు మాత్రమే ఇదంతా నడుస్తుంది.
హ్మ్. సజ్జల రామకృష్ణారెడ్డి వరకు తీసుకెళ్లడమే ఈ కేసు వెనక ప్రధాన మోటోనా? లేదంటే రేపొద్దున్న ఐపీఎస్ అధికారులు ఒకవేళ అరెస్ట్ అయితే అదొక దేశ చరిత్రలోనే లిఖించబడుతుందా? ఫస్ట్ టైం ఏపీలో ఇలా జరిగింది.
ఖచ్చితంగా అంతర్జాతీయంగా కూడా చర్చ కూడా నడుస్తుంది ఏం జరుగుతుంది అనేది.
హ్మ్. హ్మ్.
అది చేయడం బిగిన్ అయిందంటే కనుక ఇక రాబోయేటటువంటి రోజులు చాలా ప్రమాదకరమైనటువంటి దిశగా అడుగులు పడతాయి.
అధికారులు కూడా భయపడాల్సి వస్తుందేమో.
అంతే కదా, భయపడటం కాదు, ఇప్పటికే భయపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏ అధికారి సేఫ్టీ కాదు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పటిదాకా ఒక పోలీస్ అధికారి ఒక నిందితుల్ని అరెస్ట్ చేసి గర్వంగా ఉండేవాడు.
అవును. హ్మ్.
ఇకపైన పోలీస్ అధికారి కూడా ఎప్పుడు జైలుకి వెళ్తాడో తెలియదు. ఇప్పుడు ఇవాళ అరెస్ట్ చేశారనుకోండి, రేపు ప్రభుత్వం మారగానే ఈ అధికారి ఖచ్చితంగా జైలుకి వెళ్తాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ చేసే అధికారులందరినీ వాళ్ళు జైలుకి పంపిస్తారు, ఊరుకుంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు ఏం చేయాలంటే